టీడీపీలో చేరికలు. శ్రీకాళహస్తి పట్టణంలోని పద్దెనిమిదవ వార్డు ముస్లింలు శ్రీకాళహస్తి టీడీపీ ఇన్ఛార్జ్ బొజ్జల సుధీర్ రెడ్డి సమక్షంలో తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా బొజ్జల సుధీర్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ అరాచకాలతో ప్రజలు విసుగెత్తిపోయారని, అభివృద్ధి తెలుగుదేశం పార్టీతోనే సాధ్యమన్నారు. వైసీపీ నాయకులు మాయమాటలు చెప్పి గద్దెనెక్కినారని, రాష్ట్రాన్ని అభివృద్ధి చేయకపోగా దౌర్జన్యాలకు పాల్పడుతున్నారని దుయ్యబట్టారు. పార్టీలో చేరిన సయ్యద్ చాంద్ బాషా మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం గత ఎన్నికల్లో ఓట్లు వేయించుకొని వదిలేశారని, తమను పట్టించుకున్న పాపాన పోలేదని వాపోయారు. తెలుగుదేశం పార్టీతోనే తమ భవిష్యత్తు ఉంటుందని గ్రహించి పార్టీలో చేరామన్నారు. పద్దెనిమిదో వార్డు పరిధిలోని అఫ్రాష్, నజీర్, పండు, అదిల్, అహ్మద్, ముజీబ్, మహమ్మద్, సమద్, సాదిక్, సాజిద్, రబ్బానీ, కాలేషా, మునీర్ తదితరులు తెలుగుదేశం పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో పట్టణ అధ్యక్షులు విజయ్ కుమార్, మాజీ కౌన్సిలర్ నివేదిత, ఉమేష్ రావు, దశరథాచారి, మిన్నల్ రవి, చెంచయ్య నాయుడు, నెమళ్ళూరు బుజ్జి, దుర్గా, వినయ్, వెంకట సుబ్బయ్య, షేక్ జిలానీ తదితరులు పాల్గొన్నారు.
బయటే కదా చాలా మంది చేస్తున్నా, ఒకటైతే ఏడు చేస్తాడు.
వచ్చేసారు చాంద్ బాయ్.
పెద్ద ఇది ఉండా బయట పోవడం మంచిది కదా.
ఉండు ఉండు,
ఈ పక్క ఈ ఫేసా ఈ ఫేస్
బయట వచ్చిండు ఆయన, పార్టీలో ఉండే వాళ్ళంతా ఇటు వచ్చింది, చేరే వాళ్ళు ఆడ ఉంటారు, చేరే వాళ్ళు చేరనోళ్ళు కూడా తెలియదు.
ఇటు వచ్చేయండి.
తెలవాలి కదా.
ఏ ఉమేష్, మన వాళ్ళంతా ఇటు ఇటు వచ్చిండు ముందు, అది ఇటంతా వచ్చిండేమో వాళ్ళ కొత్తగా చేరే వాళ్ళు అది చేరండి.
మున్రాజా పక్కన వారికి వచ్చి,
అయ్యా
మున్రాజా వారికి వచ్చి పట్టి పక్కన.
కండువా వేసిన వాళ్ళంతా అట్లే నిల్చుకొని ఉండి కండువా. ఏ ఉమేష్, ఇంకెవరున్నారమ్మా? పూసల వీధి, పూసల వీధి
కొంచెం మీరు
రా నాయన, మీరు వెనక్కి పోండిరా స్వామి, లేదు పక్కకు రండి. చేరే వాళ్ళంతా చేర్పించండి. ఇప్పుడు తీసుకోపా అట్టి
జర బాజు సర్కిల్ రబ్బాని
వాడు పులి అది. ఏమన్నా ఆయన దగ్గర ఒక రెండు మాటలు
నేను పెడతాను.
అవును సార్.
నాయకత్వం సుధీర్ రెడ్డి అన్న నాయకత్వం. జై సుధీర్ అన్న, జై సుధీర్ అన్న.
ఎలక్షన్లో మేమంతా వైసీపీకి పనిచేశాము. వైసీపీ గెలిచిన తర్వాత మా మైనారిటీలకి పూర్తిగా మర్చిపోయినారు. ఏ విధమైన న్యాయం జరగలేదు. ఇంకా మైనారిటీలో ఈ అసలు పూసులీదిలో చాలామంది పేదోళ్ళు ఉన్నారు. ఏ విధమైన ఒక ఇల్లు పట్టాలు కానీ హౌసింగ్ కానీ ఏది కూడా కరెక్ట్. అందువల్ల మేమంతా ఈరోజు సుధీరన్న నాయకత్వంలో టీడీపీలో చేరుతున్నాము. టీడీపీ గెలుపుకి మా వార్డు అంతా పద్దెనిమిదో వార్డు మొత్తం కృషి చేసి అత్యధిక మెజార్టీతో గెలిపిస్తాం.
మరి ఉమేష్ అన్న, అటు విజయ్ అన్న అందరి ఆధ్వర్యంలో ఈరోజు ఇంత పెద్ద ఎత్తున మా ముస్లిం సోదరులు అందరు చేరినందుకు చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తూ, అలానే వాళ్ళు చెప్పడం జరిగింది ఏమేమి ఇబ్బందులు పడ్డారో, ఎక్కడెక్కడ ఏమేం చేశారు. వారు చెప్తుంటే నాకు అనిపిస్తూ ఉంది, మా నాయన చనిపోలే, బతికే ఉన్నాడు. ఎందుకంటే ఆయన వేసిన రోడ్లే ఆయన దాంట్లో బతుకున్నాడు, ఇల్లు ఇచ్చినాడు దాంట్లో బతుకున్నాడు, షాదీ మహల్ కావచ్చు, కబ్రస్థాన్ కావచ్చు, ఇంకా రకరకాల అన్ని విషయాల్లో చేసినాం. ఆఖరికి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎంత బాధాకర విషయం అంటే కనీసం రంజాన్ తోఫా, దుల్హన్ పథకాలు కూడా తీసేసినారు ప్రభుత్వం. ఇక ఇక చెప్పుకోవాలంటే బైసాగట్టు. ఎందుకంటే ఇక్కడ మధుసూదన్ రెడ్డి ఎటువంటి డెవలప్మెంట్ కూడా చేయకుండా ఇక వన్ సైడ్ దోచుకో దాచుకో టైప్లో చేసుకుంటా పోతున్నాడు. సో కాబట్టి దానికి అడ్డుకట్ట కట్టాలని వీళ్ళందరూ రావడం అనేది చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరినీ welcome చేస్తూ మా క్యాడర్ను కూడా పిలుపునిస్తూ ఉన్నాం. వాళ్ళందరం కలిపి రేపు పొద్దున పోతాం. ఇక్కడ కూడా ఈ వార్డులో ఎవరైతే ఉన్నారో వాళ్ళతో పాటు వీళ్ళని కలిపి రేపు ఎలక్షన్ గెలిచిన తర్వాత వాళ్ళకి చేయాల్సిన పనులను కూడా చేసి పెడతామని తెలియజేసుకుంటాం. అంటే ఈరోజు జనసేన నుంచి కూడా బ్రదర్ మీ పేరు ముజీబ్ గారు, ఈ ముజీబ్ మా తమ్ముడు జనసేన నుంచి కూడా ఈరోజు IT దాంట్లో డిపార్ట్మెంట్లో హెడ్గా ఉన్నాడు. దాంట్లో మరి ఈరోజు ఆయన చేరడం అనేది జరిగింది. Thank you, thank you.